Pragathi TV 1, మీ లక్ష్యమే మా ధ్యేయం.
జై తెలంగాణ! జై సోడస్పల్లి! జై సోడస్పల్లి! జై సోడస్పల్లి! జై పల్లా! జై పల్లా! జై పల్లా! జై పల్లా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్! కడియం! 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 Down, down! Down, down! Kadiyam! Down! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కడియం! కడియం! ఖబర్దార్! కడియం! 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 జై తెలంగాణ!
శ్రీహరి గారు చిన్నపెండ్యాల ఓ ప్రెస్ మీట్ పెట్టి పల్లా రాజేశ్వరరెడ్డి గారిని అనేక రకాలైనటువంటి బూతు మాటలు మాట్లాడడం జరిగింది. ఆ బూతు మాటల మర్మమేందో మీరే చెప్పాలి. గతంలో మీకు ఎమ్మెల్యే టికెట్ కావాలన్నా మీరు మాకు బీఫామ్ ఇవ్వాలని చెప్పేసి గతంలో పల్లా రాజేశ్వరరెడ్డి గారి దగ్గరికి పోయి దయదాక్షిణ్యాలతోటి మీరు బీఫామ్ తీసుకొచ్చుకొని బీఆర్ఎస్ కార్యకర్తల సహకారంతో గెలిచినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి గారు. ఈరోజు వేలేరు మండల ముద్దుబిడ్డ పల్లా రాజేశ్వరరెడ్డి గారిని మీరు అనేక రకమైనటువంటి అనాచితమైనటువంటి వ్యాఖ్యలు మీరు మాట్లాడడం జరిగింది. ఏదో బొచ్చు కుక్కతో మీరు సంబోధించడం జరిగింది. ఆ బొచ్చు కుక్క మీరే అని చెప్పేసి మేము ఈరోజు వేలేరు మండల పక్షాన మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు చాలా మేధావి, సంస్కారమైనటువంటి వ్యక్తి. ఈరోజు చిన్నపెండ్యాలలో మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి 800 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను మేము శంకుస్థాపన చేసిన అని చెప్పేసి మీరు గతంలో చెప్పుకుంటూ రావడం జరిగింది. మరి ఈరోజు చిన్న పెండ్యాల ప్రెస్ మీట్లో మీరు మాట్లాడినటువంటి విషయంలో 350 కోట్లు మాత్రమే ఉన్నాయని చెప్పేసి నేను ఈ ప్రజా పక్షాన్ని తెలియజేస్తున్నాను. మరి 800 కోట్లకు 350 కోట్లకు దాదాపు 450 కోట్లు మీరు మింగిల్లా, మీ కార్యకర్తలు మింగిల్లా, మీ లీడర్లు మింగిల్లా, లేదా గతంలో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలతోటి బీఆర్ఎస్ పార్టీ జీవోలు ఇచ్చినటువంటి నిధులు అని చెప్పేసి నేను ఈరోజు మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. మీ నోటితోటే మీరు చెప్పడం జరిగింది. ఈరోజు 200 కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకోటి ఇంకేదో 150 కోట్లతో ఇంకేదో చెప్పి అంటే 350 కోట్లే. మరి 800 కోట్ల రూపాయలు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడిచ్చిందని చెప్పేసి మిమ్మల్ని మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వేలేరు మండల పక్షాన, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పక్షాన మేము ఒకటే కోరుతున్నాం. ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో 800 కోట్లు ఎందుకు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు? కేవలం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి 800 కోట్ల రూపాయలు ఇచ్చిందని చెప్పేసి మీరు అపనిందలతోటి, అపవాదముతోటి, అసత్య ఆరోపణలతోటి రేవంత్ రెడ్డి గారిని తీసుకురావడానికి గల కారణం ఏంది? దీని వెనుకున్నటువంటి మతలబేంది? అంటే మీరు రేపొద్దున బై ఎలక్షన్లు వస్తానని భయపడుతున్నారా, లేదంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి అసత్య ఆరోపణలతోటి పాత జీవో కాపీలను తీసుకొచ్చి ముందు పెడుతున్నారా? ఈరోజు కడియం శ్రీహరి గారికి ఒకే ఒక మాటని హెచ్చరిస్తున్నాను, బహిరంగ చర్చకు మేము సిద్ధం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 7 మండలాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులం అందరం కలిసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర అదే ఉన్నటువంటి బాబు జగన్ జీవన్ రావు జయంతి రేపే ఉన్నది, దానికి మేము సిద్ధపడుతున్నాం. బహిరంగ సవాలుకు మేము సిద్ధపడుతున్నాం. జీవోలతోటి మీరన్న రావాలి, జీవోలతోటి మేమన్నా తీసుకొని వస్తాం. ఒకవేళ మీరు 800 కోట్ల రూపాయలు జీవో ఒకవేళ నువ్వు తీసుకురాకపోతే మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి జీవోలను మేము తీసుకొస్తే తక్షణమే నీవు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తావని చెప్పేసి నేను సవాలు విసురుతున్నా మీకు. కాబట్టి ఒక్కటే కడియం శ్రీహరి గారు, ఈరోజు మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి పెద్ద దిక్కు పల్లా రాజేశ్వరరెడ్డి గారు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు చేయబట్టే ఈరోజు వేలేరు మండలం కొత్త మండలంగా రావడం జరిగింది. కానీ నువ్వు ఇదే వేలేరు మండలంలో, ఇదే గుండ్లసారు గ్రామంలో, సోడ్సపల్లి గ్రామంలో, వేలేరు గ్రామంలో సన్న బియ్యాల పేరట మీద నువ్వు ఒక వ్యవహారంగా తిరిగేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు నువ్వు కలెక్టర్ ఆఫీస్లో సన్నబియ్య కార్యక్రమం ఓపెన్ చేస్తావు, మండల కార్యక్రమంలో సన్నబియ్య కార్యక్రమం ఓపెన్ చేస్తావు, గ్రామాలలో తిరుగుతున్నావు అంటే నీకు ఎంత భయం ఉన్నదో అని చెప్పేసి ఈరోజు మేము అర్థం చేసుకునేటువంటి పరిస్థితికి రావడం జరుగుతుంది. ఇంకో ఒకే ఒక మాట మాట్లాడుతున్నాం, పల్లా రాజేశ్వరరెడ్డి గారు కావచ్చు, డాక్టర్ రాజయ్య గారు కావచ్చు, 10 సంవత్సరాలలో ఏం అభివృద్ధి చేయలేదని చెప్పి చెప్తున్నావు. మరి ఈ 10 సంవత్సరాల కాలంలో నువ్వు ఉప ముఖ్యమంత్రిగా లేవా?
ఎమ్మెల్సీగా లేవా? ఎంపీగా లేవా? అదే గవర్నమెంట్లో నువ్వు ఉన్నావు కదా, శిలా ఫలకాల మీద నీ పేరు ఉన్నది కదా, మరి నువ్వే ఎందుకు ఒక్క రూపాయి కూడా అభివృద్ధి చేయలేదని చెప్పేసి నేను ఈ రోజు కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ఎన్టీ రామారావు పీరియడ్లో నువ్వు మంత్రివే కదా, భారీ నీటిపారుదల శాఖ మంత్రివే కదా, అదేవిధంగా చంద్రబాబు నాయుడులో విద్యాశాఖ మంత్రివే కదా, అదేవిధంగా ఉన్నటువంటి కేసీఆర్ గవర్నమెంట్లో కూడా నువ్వు మంత్రివే, ఉప ముఖ్యమంత్రివే కదా. మరి నీ 25 సంవత్సరాల కాలంలో మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఎందుకు అభివృద్ధి చెందలేదు? నేను ఇప్పుడే అభివృద్ధి చెందిస్తా, వాళ్ళు ఎవరు చేయలేదు, ఎవరు నిధులు ఇవ్వలేదు, ఏం చేయలే అని చెప్పి కోరుకుంటున్నాను. నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నా, లింగంపల్లి రిజర్వాయర్ ఎందుకు ఆగిందని అడుగుతున్నా. అదేవిధంగా వేలేరు మండల్ పోలీస్ స్టేషన్ ఎందుకు ఆగిందని అడుగుతున్నా. అదేవిధంగా వేలేరు మండలం మండల కాంప్లెక్స్ ఎందుకు ఆగిందని చెప్పి కోరుకుంటున్నా. ఈరోజు డబల్ రోడ్డు అనేది గతంలో 20-25 సంవత్సరాలు మంత్రిగా ఉండి ధర్మస.